నేను నా జీవితం ముగించేలోపు, నేను పోయేలోపు ఈ దేశంలో ఒక్క చర్చ అయినా మిగిలిపోతామని భయం ఉంది నాకు. సంపూర్ణంగా నా భారతదేశం నుండి ఈ మాఫియాని తరిమి కొట్టడమే నా జీవిత ఆశయంగా బతుకుతున్నాను.
रुको जरा, सबर करो.
రెండు వేల ఇరవై నాటి క్రైస్తవ్యాన్ని ఇండియాలో లేకుండా చేస్తామన్నాడు ఒక మతోన్మాది, ఒక పార్టీ పెద్ద. ఈ రోజు ఈ రోజు అలాంటి మతోన్మాదులకు చెబుతున్నాను, నువ్వు కాదు కదా నీ బాబులు దిగొచ్చిన ఆకాశం నేల నిలిచి ఉన్నంత వరకు క్రైస్తవ్యాన్ని కదిలించటం ఎవడి వల్ల కాదు. హిట్లర్ కంటే గొప్పోడువా నువ్వు? హిట్లర్ మాయమైపోయాడు. నీరో చక్రవర్తి కంటే గొప్పోడువా నువ్వు? పిడేలు వాయించుకున్నాడు రోమా నగరం కాలిపోతుంటే. ఇప్పుడు వాడు కూడా మా కాలగర్భంలో కలిసిపోయాడు. మహామహులు చరిత్రలో ఎంతో మంది పుట్టారు క్రైస్తవ్యాన్ని అనగదొక్కేద్దాం అనుకున్న వాళ్ళు. ఎవడి వల్ల కాలా, నీ వల్ల ఏమవుతుంది పిచ్చి సన్నాసి? అది దేవుని రాజ్యం, అది దేవుని వాగ్దానం, అది దేవుని సంఘం. రాజ్యం అంటే ఏంటో తెలుసా? సంఘం. నా ప్రభువు లేని దేశం లేదు, నా ప్రభు చట్టం లేని భాష లేదు. అన్ని భాషల్లో బైబిల్ ఉంది, అన్ని దేశాలలో నా ప్రభు జెండా పాతేశాడు. దాన్ని కదపటం ఎవడి వల్ల కాదు. ఈవెన్ పాకిస్తాన్ లో కూడా నా ప్రభు జెండా ఎగురుతుంది.